Welcome to Rajaneethi. Andhra Pradesh తుఫాన్ ముప్పుందని వాతావరణ శాఖ అధికారులు ప్రకటించిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మంత్రులను, అధికారులను అలర్ట్ చేశారు. సీనియర్ ఐఏఎస్లు మంత్రులతో ఒక సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు. జిల్లాలకు స్పెషల్ ఆఫీసర్లను పంపించారు. తుఫాను నష్టాన్ని తగ్గించేందుకు అన్ని చర్యలు తీసుకున్నారు. సచివాలయంలో వార్ రూమ్ ఏర్పాటు చేసి పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. సోమవారం అంతా మంత్రులు నారా లోకేష్, అనిత తదితరులంతా కూడా ఈ ఆర్టీజీఎస్లో కూర్చొని జిల్లాల్లో తీసుకుంటున్న చర్యల మీద ఫాలో అప్ చేశారు. అలాగే మంగళవారం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ఇతర మంత్రులు, అధికారులు పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. కోస్తా జిల్లాల్లో ఉన్న ఎమ్మెల్యేలందరినీ కూడా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలకు వెళ్ళిపోవాలని, అక్కడ పరిస్థితులు పర్యవేక్షించాలి, లోతట్టు ప్రాంతాల నుంచి ప్రజలను వెంటనే సురక్షిత ప్రాంతాలకు తరలించాలి, మీరు దగ్గర ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుంటున్నారు. అయితే కొంతమంది అత్యుత్సాహంగాళ్ళు, అలాగే వైసీపీ వాళ్ళు ఈ ఆర్టీజీఎస్లో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి సమీక్షలు నిర్వహించడాన్ని, టెలికాన్ఫరెన్స్లు పెట్టి అధికారులను ఫాలోఅప్ చేయటాన్ని ఇదంతా కూడా షో పుటప్గా వివరణిస్తూ విమర్శలు చేస్తున్నారు, వ్యంగ్యంగా వ్యాఖ్యానాలు చేస్తున్నారు. చేసేది తక్కువ, షో ఎక్కువ అని, తుఫాను ప్రభావం పెద్దగా లేదని రాస్తున్నారు, పోస్టులు పెడుతున్నారు. అయితే ఈ తుఫాన్ తీవ్రమైందని వాతావరణ శాఖ చెప్పింది. కేంద్రం కూడా, కేంద్ర ప్రభుత్వం ఏపీ ప్రభుత్వాన్ని అలర్ట్ చేసింది. చాలా తీవ్రమైన తుఫాన్ రాబోతుంది, మీరు జాగ్రత్తలు తీసుకోండి అని. సరే, ఒకవేళ అది చిన్నదే కావచ్చు, వీళ్ళు చెప్పినంత తీవ్రమైంది కాకపోవచ్చు, కానీ దానివల్ల నష్టం జరగకుండా చర్యలు తీసుకోవడం అనేది ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ బాధ్యత. ఇవాళ కృష్ణా గోదావరి డెల్టాల్లో పాతిక లక్షల ఎకరాల్లో, పాతిక లక్షల ఎకరాల పైనే వరి వరి పంట చాలా కీలకమైన దశలో ఉంది. గంటకు యాభై కిలోమీటర్ల వేగంతో గాలి వీచినా కూడా వరి పొలాలు పడుకుంటాయి. రైతులు దారుణంగా నష్టపోతారు, తీవ్రంగా నష్టపోతారు. అలాగే ఇరవై నాలుగు గంటల్లో ఇరవై నుంచి ముప్పై సెంటీమీటర్ల వర్షాలు పడతాయని చెప్తున్నారు. అదే జరిగిందంటే ఇంకా నష్టం ఎక్కువ అవుతుంది. లోతట్టు ప్రాంతాలు మునిగితే వరదల ముప్పు ఉంటుంది, ప్రాణ నష్టానికి కూడా అవకాశం ఉంటుంది. అందుకే ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకుంటూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఇద్దరు కూడా ఒకరు ఆస్ట్రేలియా వెళ్ళారు, ఒకరు దుబాయ్ వెళ్ళారు పెట్టుబడుల కోసం. పెట్టుబడుల పర్యటన చేసి వచ్చారు. వచ్చిన వెంటనే ఈ తుఫాన్ వచ్చింది. వెంటనే అలర్ట్ అయ్యారు. వాళ్ళేం రెస్ట్ అని తీసుకోలేదు. నిన్నటి నుంచి రెస్ట్ లేకుండా అర్ధరాత్రి వరకు ఆర్టీజీఎస్లోనే గడుపుతున్నారు. ఇప్పుడు ఏమీ లేదు, ఇదంతా హడావుడి అని చెప్పేవాళ్లే రేపు పొద్దున ఏదైనా నష్టం జరిగితే ప్రభుత్వ వైఫల్యం ఇదని వెంటనే బురద చల్లటానికి సిద్ధంగా ఉంటారు. అందుకే ప్రభుత్వం చాలా జాగ్రత్తలు తీసుకుంటుంది. ఎక్కడా కూడా ఇబ్బంది రాకుండా అలర్ట్గా ఉండాలని అధికారులని, ఎమ్మెల్యేలను ఆదేశించింది. క్రైసిస్ మేనేజ్మెంట్లో చంద్రబాబులోని అసలు నాయకుడు బయటకు వస్తాడు.
విశాఖలో హుద్హుద్ తుఫాను వచ్చినప్పుడు ఆ రోజున బ్రహ్మణి సీమంతం జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారి కోడలు బ్రహ్మణి సీమంతం జరుగుతూ ఉంది. అప్పుడు హైదరాబాద్లో వాళ్ళు మియాపూర్ ఫామ్ హౌస్లో ఉండేవాళ్ళు. బంధువులు, కుటుంబ సభ్యులు వీళ్ళందరూ వచ్చి ఉన్నారు. వాళ్ళందరి మధ్య ఆనందంగా గడపాల్సిన సమయంలో చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నం బయలుదేరారు. ఆ కార్యక్రమంలోంచి మధ్యలోనే విశాఖపట్నం బయలుదేరారు. హుద్హుద్ విశాఖను కొట్టేసిందని అధికారులు చెప్పడంతో ప్రత్యేక విమానం వేసుకొని విశాఖ వెళ్ళడానికి ప్రయత్నించారు. అయితే విశాఖలో దిగే పరిస్థితి లేదని చెప్పడంతో ఆ విమానాన్ని రాజమండ్రికి మళ్లించి జోరు వాన గాలిలోనే రాజమండ్రిలో ల్యాండింగ్కి అనుమతి ఇచ్చారు. అక్కడ దిగారు. ఆయన దిగిన సమయంలో అక్కడ గాలులు తీవ్రతుంది. భారీ గాలుల మధ్యలోనే, భారీ వర్షం మధ్యలోనే ఆయన రోడ్డు మార్గంలో విశాఖపట్నానికి బయలుదేరారు. అయితే దారి పొడవునా చెట్లన్నీ విరిగి రోడ్డు మీద పడిపోయినాయి. ఇప్పుడు వెళ్ళటానికి కుదరదని అధికారులు చెప్పడంతో ఆ రాత్రి అక్కడే రాజమండ్రిలోనే ఉండి మార్నింగ్ హెలికాప్టర్లో, అప్పటికి రోడ్డు క్లియర్ అవ్వలేదు, హెలికాప్టర్లో విశాఖపట్నం వెళ్ళారు. గాలి బీభత్సం తగ్గింది కాబట్టి హెలికాప్టర్లో వెళ్ళటానికి అనుమతి వచ్చింది. ఆయన హెలికాప్టర్ విశాఖ విమానాశ్రయంలో దిగే సమయానికి అది అసలు విమానాశ్రయంలాగా లేదు. ఈ గాలుల దాటికి పైకప్పు ఎగిరిపోయింది, అద్దాలు పగిలిపోయినాయి, గోడలు కూలిపోయి అదొక శిథిల భవనాన్ని తలపిస్తూ ఉందన్నమాట. అప్పుడు ఆ మొబైల్ నెట్వర్క్లు లేవు. మొబైల్ నెట్వర్క్లు పనిచేయకపోతుంటే మొబైల్ కంపెనీల ఓనర్లతో మాట్లాడి ఇరవై నాలుగు గంటల్లో కమ్యూనికేషన్ వ్యవస్థను పునరుద్ధరించాలని చెప్పారు. ఎయిర్టెల్ యజమాని సునీల్ మిట్టల్ అయితే స్వయంగా ఆయన విశాఖపట్నానికి వచ్చాడు. ఇలాంటి ఉత్పాతాలు సంభవించినప్పుడు నిత్యావసరాల కొరత అనేది వస్తుంది. సో విశాఖ ప్రజలందరికీ కూడా నిత్యావసరాలు అందేలాగా చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యేలని, అధికారులను ఆదేశించారు. నాతో పాటు మీరు తిరగకుండా ముందు ప్రజల దగ్గరికి వెళ్ళండి అని చెప్పారు. మోకాళ్ళు నీళ్లలో, బురదలో విశాఖ నగరం మొత్తం కలిగి తిరిగి బాధితులకు భరోసా ఇచ్చారు. ఇలాంటి సమయాల్లో ఏంటంటే చాలా ఇబ్బందుల్లో ఉంటారు ప్రజలు. అది దారుణమైన తుఫాను, కనీవిని ఎరుగని తుఫాను. ఒక కార్ల షోరూమ్ అయితే షోరూమ్ పైన ఉన్న పార్కింగ్లో పెట్టిన కార్లన్నీ కూడా గాలికి వెళ్ళిపోయినాయి. అంత తీవ్రమైన గాలులు ఇచ్చినాయి. ఎక్కడికక్కడ బలహీనంగా ఉన్న ఇళ్ళన్నీ కూలిపోయినాయి, అపార్ట్మెంట్లే ఊగిపోయిన పరిస్థితి అన్నమాట. సో ఇలాంటి సమయంలో ముఖ్యమంత్రి వచ్చాడని ప్రజల్లో ఒక రకమైన ధైర్యం. సో ఆ రకంగా ఆయన ప్రజల దగ్గరికి వెళ్ళి ఈ ప్రజలందరికీ కూడా భరోసా ఇచ్చారు. ముఖ్యమంత్రి స్వయంగా రావడంతో కష్టాలు చెప్పుకున్నారు. ఇలాంటి సమయాల్లో జనరల్గా ఏ ముఖ్యమంత్రి వెళ్ళడు, వెంటనే హుద్హుద్ అవ్వకముందే వెళ్ళారు. ఎందుకంటే ఎందుకు వెళ్ళరంటే ప్రజలు ఈ విలయానికి బాధితులుగా ఉంటారు, నష్టపోయి ఉంటారు తీవ్రంగా, కోపంలో ఏదో ఒకటి అంటారు, తిడతారు, దాడులకు కూడా తెగబడతారని వెళ్ళరు. కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం వారం రోజులు విశాఖపట్నంలో తిష్టేశారు. అక్కడే ఒక బస్సు ఏర్పాటు చేసుకుని ఆ బస్సులోనే ఆయన ఉంటూ పరిస్థితులన్నీ పర్యవేక్షించారు, చక్కబెట్టారు. కూరగాయలు దొరకట్లేదని అధికారులు చెప్తే అప్పటికప్పుడు బెంగాల్ సీఎం మమతా బెనర్జీతో మాట్లాడి ఆరు వేల టన్నుల బంగాళదుంపలు కలకత్తా నుంచి తెప్పించారు. అలాగే కర్నూలు నుంచి నూట యాభై లారీల్లో ఉల్లిపాయలు తెప్పించారు.
సంగం డైరీ నుంచి, విజయవాడ విజయ డైరీ నుంచి పాల ప్యాకెట్లు, పాల పౌడర్ తెప్పించారు, పాల పొడి తెప్పించారు. తెప్పించి విశాఖ ప్రజలందరికీ కూడా సరఫరా చేయించారు. విశాఖపట్నం మళ్ళీ మామూలు నగరం అయ్యాక అక్కడి నుంచి వెనక్కి వచ్చారు. అదే సమయంలో మన ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నారో తెలుసా? ఏం చేశారో తెలుసా? ఇక్కడ విశాఖని హుద్హుద్ ఊపేస్తూ ఉంటే అదే సమయంలో ఆయన హైదరాబాద్లో మంది మార్బలాన్ని వెంటేసుకొని సినిమాకి వెళ్ళారు. హైదరాబాద్ గచ్చిబౌలిలో మహేష్ బాబు మల్టీప్లెక్స్ థియేటర్స్ ఉంటాయి, ఏఎంబి మాల్లో అవెంజర్స్ సినిమా చూడటానికి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. తన సొంత రాష్ట్రం, తాను ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న రాష్ట్రం, తను బాధ్యత కలిగిన నాయకుడు, రేపో మాపు ముఖ్యమంత్రి కావాలనుకుంటున్న నాయకుడు, అలాంటి వాడు సినిమాకి వెళ్ళాడు ఇక్కడ తుఫాను కొట్టేస్తా ఉంటే. పైగా మేమేం చేస్తాం, మేము అధికారంలో లేం కదా అని కూడా అంటారు వీళ్ళు సమర్థించుకోవటానికి. కానీ అక్కడ తుఫాన్తో కొట్టుకుపోతూ ఉంటే కనీ విని ఎరుగని తుఫాన్ వస్తే అట్లీస్ట్ కన్సర్న్ అయినా లేకుండా సినిమాకి వెళ్ళటం అనేది ఆయన మనస్తత్వం ఎలాంటిదో చెప్తుంది. ఇప్పుడు కూడా ఇవాళ కూడా ఆయన రాష్ట్రంలో లేడు, బెంగళూరులో ఉన్నారు. దీని గురించి మాత్రం ఎవరు మాట్లాడరు, దీని గురించి ఎవరు హేళన చేయరు, చేసే వాళ్ళ మీద విమర్శలు కురిపిస్తూ ఉంటారు.
Like, share and subscribe to Rajaneethi Channel.